Hi all, welcome back to Jaanu creations. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని ఆ దేవుని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. ఇవాళ మన ఛానల్లో ఏమిటంటే కంటెంట్ వచ్చేసి మన లచ్చక్క టీవీ అఫీషియల్. తను తెలుసు కదా చాలామందికి, తనకి సెవెన్ ల్యాక్ పైనే సబ్స్క్రైబర్స్ ఉన్నారు. సో చాలామందికి తన గురించి అయితే తెలిసే ఉంటుంది. తన గురించి ఇవాళ అయితే మాట్లాడుకుందాం. తన గురించి అంటే తన ఒక్క వాడి గురించే కాదు, తన వైఫ్ గురించి, తన అన్న గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటారా, తను వచ్చేసి చాలా అంటే చాలా ఫేక్గా చేస్తున్నాడు యూట్యూబ్లో. ఎందుకు? వ్యూస్ కోసం. ఎందుకంటే రియల్గా జరిగితేనే చేయాలి, ఇలా ఫేక్గా చేయడం ఎందుకు? మీ సంసారాన్ని బజార్లో పెడుతున్నారు మీరు, ఓకేనా? ఇన్నాళ్ళు మీ వైఫ్తో యాక్టింగ్ చేయించారు, మీ అన్నతో యాక్టింగ్ చేయించారు లచ్చక్క అఫీషియల్ వాళ్ళు. ఇప్పుడు కొత్తగా మా వదిన అనే క్యారెక్టర్ని తీసుకొచ్చి తనతో కూడా యాక్టింగ్ మొదలు పెట్టించారు. తనకి పెళ్ళి అవుతుందో లేదో ఇంకా తెలీదు, క్లారిటీ కూడా లేదు, ఎంగేజ్మెంట్ అయ్యిందో లేదో కూడా తెలీదు. అయ్యిందని చెప్తున్నారు కానీ అది అయ్యిందో లేదో కూడా మనకు వీడియోస్ ఏంటైతే రాలేదనమాట. జస్ట్ మేము చూసొచ్చాం, మ్యారేజ్ ఫిక్స్ చేసుకున్నాం, తనని పెళ్లి చేసుకోవాలని ఫిక్స్ అయిపోయాం, కానీ తన ఫేస్ రివీల్ చేయం. ఏంటండి ఇది అని మొన్న ఒక ఆవిడనైతే తీసుకొచ్చాడు ఇంట్లోకి. అది కూడా మాస్క్తో తీసుకొచ్చాడు. మన భుజాలు ఏం కనిపించకున్నట్లా ఓన్లీ తన బాడీ మొత్తమే కనిపించేలాగా తీసుకొచ్చాడనమాట. తను ఎవరో తెలుసా మీకు? మళ్ళీ ఇంకొకటి చెప్పాడు వీడియోలోన, తను ఎవరో మాకు తెలీదు, ఇంతకుముందు పరిచయం కూడా లేదు, తనని పెళ్ళిళ్ళ పారయ్య మాకు సంబంధం అయితే చూశారు, ఇంటికి వెళ్ళి చూసొచ్చాం, తనకు ఒక కొడుకున్నాడు, తన భర్త తనని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు అని అయితే స్టోరీ అయితే చెప్పాడనమాట. తను తెలియదు అన్నాడు, ఓకే. కానీ తను తెలియనప్పుడు తను శ్రీమంతం, అదే మన లచ్చక్క గారి వైఫ్ గారి శ్రీమంతానికి వచ్చిందనమాట తను. అది ఎలా తెలుసుకోవాలో మనం చూపిద్దామా? ఇక్కడ నేను ఒక పిక్ పెడతానమాట, చూడండి. తను ఎంట్రీ ఇచ్చేటప్పుడు అంటే మా వదిన వస్తుంది మా ఇంటికి అని తను ఒక ఫోటో అని పెట్టాడనమాట. అదే టైటిల్ పెట్టాడనమాట, తమ్నేలు. ఆ తమ్నేలు అలాగే శ్రీమంతంకి, అదే మన లచ్చక్క టీవీ అఫీషియల్ ఉన్నారు కదా, తన వైఫ్ శ్రీమంతానికి వచ్చిందనమాట. తను సేమ్ హాఫ్ శారీనే కట్టుకొచ్చింది. ఇంట్లోకి ఎంట్రీ ఇచ్చేటప్పుడు సేమ్ హాఫ్ శారీ ఉంది, అలాగే తన శ్రీమంతంలో కూడా హాఫ్ శారీ ఉంది. కొంచెం కూడా ఇంచు కూడా చేంజ్ లేదు, కలర్ డిజైన్ టోటల్ మొత్తం ఒకటే, సేమ్ అంటే సేమ్ ఉంది. అస్సలు కొంచెం కూడా తేడా లేదు. మీరే గమనించండి, నేను ఇక్కడ ఫోటో పెడతాను, మీరే గమనించండి, ఓకేనా? ఇది నేను అబద్ధం అయితే చెప్పట్లేదు, రియల్గానే చెప్తున్నాను అనమాట. తను ఫేక్ చేస్తున్నాడు అనమాట. ఎందుకు ఫేక్ చేయటం? రియల్ ఉంటేనే చెప్పాలి, లేకుంటే చెప్పకూడదు. సో తను వీడియోస్ కోసం, వీడియోలో యూట్యూబ్లో కంటెంట్ కోసం అయితే ఈ వీడియోస్ అయితే చేస్తున్నాడు అనమాట. నెక్స్ట్ ఆ స్టోరీ అయితే అయిపోయింది కదా, తను వదిన పిలుచుకొచ్చారు, కూర్చోబెట్టారు. సో తను ఫేస్ కనిపించకున్నట్ల తను ఒక పిక్ అయితే పెడుతున్నాడు. అలాగే తన వదిన కూడా ఇలా మాస్క్ అయితే కట్టుకొని అయితే ఇంటికి వచ్చిందనమాట. సో ఏం చెప్పారు, తన ఫోటో ఇప్పుడైతే రివీల్ చేయాలనుకోలేదు, మ్యారేజ్ తర్వాతే మీరు రివీల్ చేయాలని అనుకున్నాము అని చెప్పారు. సో ఓకే, అక్కడికి ఓకే, ఆ వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. నెక్స్ట్ డే ఏమైంది, మరి మా వదిన వచ్చి ఇలా వెళ్ళిన తర్వాత మాకు ఇలా జరిగింది. ఏం జరిగింది? సరే తనైతే వచ్చి వెళ్ళింది, తను వచ్చి వెళ్ళటానికి మీ పాపకి బాగలేకపోవటానికి ఏంటి సంబంధం? ఈ వీడియోన సరే వాళ్ళ వదిన వచ్చి వెళ్ళిన తర్వాత ఇలా జరిగిందని అని అన్నాడు. సో సరే వీడియో ఓపెన్ చేసి చూస్తే తను వచ్చి వెళ్ళటానికి తన పాపకి హెల్త్ బాగలేకపోవటానికి ఏంటి సంబంధం? తన పాపకి అక్కడక్కడ చిన్న గుల్లల మాదిరి అయితే వచ్చాయన్నమాట. తను పాప గీరుకుందంట, కొంచెం బ్లడ్ అయితే వచ్చిందని అయితే చెప్పారు ఆ వీడియోలో. కానీ ఇక్కడ వాళ్ళ వదిన తప్పేంటండి, నాకు అర్థం కావట్లేదు. వీళ్ళు ఎందుకు చేశారు? యూట్యూబ్లో కంటెంట్ కావాలి, అలా తమ్నేల్ పెట్టి అలా కంటెంట్ ఇస్తే వ్యూస్ బాగా వస్తాయి, సబ్స్క్రైబ్ చేసుకుంటారు, షేర్ చేస్తారు వీడియోస్, తన వల్ల తనకి లాభం ఉంటుంది. ఈ వీడియో కంప్లీట్ అయిపోయిందా? నెక్స్ట్ వచ్చేసి థర్డ్ డే ఏం జరిగింది, మా అన్న అర్ధరాత్రి మా వదినని తీసుకొని వచ్చాడు. అది ఒక ఫోటో. సరే అబ్బా, పిలుచుకొని వచ్చినప్పుడు మీరు అంత క్లియర్గా వీడియో తీసి ఎలా పెడతారు అంటే మీకు తెలుసా తను ముందుగాలకే తనని తీసుకొని వస్తాడని. ఏం జరిగిందంటే తను మా వదిని తీసుకొని వచ్చాడనేసి ఒక వీడియో అయితే పెట్టారు. నేను ఇక్కడ ఫోటో పెడతాను చూడండి మీరు. తీసుకొని వచ్చాడు, సరే బాగుంది అక్కడి వరకు. కరెక్ట్గా తను తీసుకొచ్చే టయానికి మీరు వీడియో ఎలా రికార్డ్ చేశారు? రికార్డ్ అయితే ఎలా చేశారండి? కరెక్ట్గా తను డోర్ తీస్తుంది లతా గారు, మన లతా గారు డోర్ తీస్తున్నారు, వాళ్ళు ఎంట్రీ ఇచ్చారనమాట. ఆ వీడియో క్లియర్గా ఉంది, బాగా జూమ్ చేసి డోర్ తీసే వీడియో తీశారనమాట. అది అయిపోతేనే వెంటనే మొత్తం ఫ్యామిలీ మొత్తం హాల్లో నిలబడి వీడియో తీస్తున్నారు. ఆ వీడియోని రికార్డ్ చేశారనమాట. ఏమేం జరిగింది, ఇంకా మన లచ్చక్క గారైతే ఏం ఓవర్ మాట్లాడుతున్నారో, అలా రా ఇలా రా మర్యాద తీసావు. వాళ్ళ అన్నగారు వచ్చేసి నేనేం చేశారా, వాళ్ళ ఇంట్లో వాళ్ళు వెళ్ళిపో వెళ్ళిపో అన్నారట. ఎలా చెప్తారండి? ఇప్పుడు ఇన్ని రోజులు సరే తన భర్త వదిలేసి వెళ్ళారు అని చెప్పారు. ఇన్ని రోజులు ఇంట్లో ఉన్న వాళ్ళు ఉన్నించుకున్న వాళ్ళు మ్యారేజ్ ఫిక్స్ అయిన తర్వాతే నువ్వు వెళ్ళిపో ఇంట్లో నుంచి అని ఎలా చెప్ ఏ తల్లిదండ్రులు కూడా చెప్పరు అలా. కానీ వీళ్ళు క్రియేట్ చేస్తున్నారు.
తన వదినను, సారీ తనకు పెళ్ళైతే లేదో కూడా తెలియదు, తన వదినను ఇప్పుడే వీడియోస్లోకి ఇన్వాల్వ్ అయితే చేసేస్తున్నారు. తన వల్ల ఇప్పుడు వీడియోస్కి కంటెంట్ తెప్పించుకుంటున్నారు తమ్నేల్ కోసం. అంటే వీడియోస్ జరగాలి కదా, సో అందువల్ల అయితే తెప్పించుకుంటున్నారు. తను వస్తుందో లేదో, మ్యారేజ్ అవుతుందో లేదో కూడా తెలీదు. కానీ మా వదినని ఇంటికి పిలుచుకొని వచ్చేసారు. తన గురించి వీడియోస్ పోతూనే ఉన్నాయన్నమాట, వస్తూనే ఉన్నాయి. ఇంకా ఇప్పుడు ఆగుతాయి లేదో కూడా తెలియదు దాని గురించి వీడియోస్. వాళ్ళ వదిన గురించి పిలుచుకొని వచ్చాడు, ఇలా చేసావేంట్రా అలా చేసావేంట్రా. ఆ లతా గారైతే తను అస్సలు తనకి మైండ్ ఉందో లేదో అర్థం కావట్లేదు. వాళ్ళు వీడియో ముందుగాలకే తీసుకోవాలని ప్లానింగ్ చేసుకున్నారు. మీకు అర్థమవుతుందో లేదో, ప్లానింగ్ వేసుకున్నారు. అలాంటప్పుడు నైటీ ఏంటండి మోకాల దగ్గర వరకు ఉంది, ఒకటే పరే సారీ, మళ్ళీ మోకాల వరకు అనుకుని నేను కూడా అనకూడదు. తను ప్రెగ్నెంటే. ప్రెగ్నెంట్ అంటే నైన్ మంత్స్ ప్రెగ్నెంట్ అయితే అలా నైటీ పైకి వస్తుంది. కానీ తన nighty just five months six months pregnancy lady లాగా ఉంది అనుకుందమ్మా. తన నైటీ అంత పైకి ఉంది ఏంటండి? మళ్ళీ టవాలా, మళ్ళీ నైటీ పైకి ఏంటండి అది? వీడియోస్ తీసేటప్పుడు ఇలా నేను తీస్తారు, తనకి వాళ్ళకి తెలుసండి ఈ వీడియో తీయాలనేసి. అలాంటప్పుడు మళ్ళీ ఎందుకండి ఎంత గలీజ్గా తీయడం వీడియోస్? మా వదిన వచ్చేసింది, ఏందిరా ఇలా చేసావు, వాళ్ళు ఇంట్లో నుండి వెళ్ళిపోమన్నారంట. వాళ్ళు అన్న డైలాగ్, ఇంట్లో నుండి వెళ్ళిపోమన్నారని పిలుచుకొచ్చిన. తను ఫోన్ చేసిందంట, పిలుచుకొని రా రా అని, నువ్వు రా నన్ను పిలుచుకొని పోదురా అని కాల్ చేసిందంట. సరే పిలుచుకొని వచ్చావు, తనకు ఒక బాబు ఉన్నాడు అన్నారుగా, ఆ బాబు పరిస్థితి ఏంటి? ఆ బాబుని వదిలిపెట్టి ఆ తల్లి ఎలా వచ్చింది? ఎలాగొచ్చిందండి ఆ తల్లి? ఏ తల్లైనా తన బిడ్డను వదిలేసి అలా వస్తుందా? ఏ తల్లి రాదు. ఎందుకు వస్తుందండి? అది జస్ట్ క్రియేటివ్ చేసిన వీడియో కోసం తను వచ్చిందనమాట. అంటే వీడియోస్ కోసం తను ప్లానింగ్ చేసుకొని వచ్చింది. సరే తను ఇంట్లో నుండి వచ్చింది, తను పిలుచుకొని వచ్చాడు అన్నారు, వీడియో కోసం అయితే కాదనుకుందాం. కానీ తను మాస్క్ ఎందుకు కట్టుకుంది? మాస్క్ ఎందుకు కట్టుకుంది? వీడియోస్ వీడియోస్ తీస్తారనే ఉద్దేశంతోనే కదా, వీడియో కోసమనే కదా మాస్క్ కట్టుకుంది. తను సడన్గా వచ్చింటే, తను సడన్గా పిలుచుకొని వచ్చింటే తన ఫేస్కి మాస్క్ ఎందుకు ఉంటుంది? ఉండదు. ఎందుకంటే వాళ్ళు క్రియేటివ్ చేసింది. మళ్ళీ తమ్నేల్ కూడా ఇంకోటి కానీ చూపిస్తాం మీకు ఇక్కడ. మా అన్న ఇంట్లో నుంచి మా వదిన తీసుకొని వెళ్ళిపోయాడు. సరే వెళ్ళిపోయాడు, ఫోటో అది అంత కరెక్ట్గా ఎలా దిగారు వెళ్ళిపోయిన వాళ్ళు తమ్నేల్లో? ఎందుకంటే అది ఫేక్ కాబట్టి. అర్థమవుతుందా? అది ఫేక్. ఇది వాళ్ళు వీడియోస్ కోసం ఇలా అయితే చేస్తున్నారనమాట. నేను కరెక్ట్గా చెప్పానో నాకైతే తెలీదు.
నేను కరెక్ట్గా చెప్తున్నాను లేదో నాకు తెలీదు. నాకు తెలిసినంత వరకు, నాకు నిజం అనిపించినంత వరకు మాత్రమే చెప్పాను. నేను వీళ్ళ గురించి అప్డేట్ ఇస్తూనే ఉంటాను, ఎందుకంటే వాళ్ళు తప్పు చేస్తున్నారు, వీడియోస్ కోసం ఫేక్ ఫేక్ అన్నీ చేస్తున్నారు. సో నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. నా వచ్చే ప్రతి వీడియో మీకు అప్డేట్ వస్తుంది. వీళ్ళ గురించి ప్రతి వీడియో నేను అప్డేట్ ఇస్తూనే ఉంటాను ఇప్పటి నుంచి. ఓకేనా? బాయ్ అందరికీ.